गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्मा तस्मै श्री गुरवे नमः।
స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లిదండ్రులకు స్వాగతం సుస్వాగతం.
అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే. అమ్మా నాన్నల తత్వము కలబోసిన దైవత్వము అవనికి వెలుగును పంచే ఆచార్యుడు. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే. నీలోని జ్ఞానానికి నిలువెత్తు ఆనవాలు, నీ భవితను రాసేటి చెరిగిపోని చేవ్రాలు. నిన్ను మిన్నగా నిలిపే నిత్య కర్మశీలిరా, నిన్ను మిన్నగా నిలిపే నిత్య కర్మశీలిరా, నీ రూపము మలిచే అపురూప శిల్పిరా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే.
నీకు వెన్నుదన్నుగా నీ వెనుకనే నిలుచు, నీతి బోధ చేసి మును ముందుకే నడుపు. నిచ్చెనగా నిల్చితాను నిన్ను శిఖరం చేర్చురా, నిచ్చెనగా నిల్చితాను నిన్ను శిఖరం చేర్చురా. నీ గెలుపే తన గెలుపని నిండుగా తలచురా. అక్షరాలు దిద్దించే అమ్మేరా గురువంటే, నడక నేర్పి నడత దిద్దే నాన్నేరా గురువంటే.
ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు, మన విద్యాశాఖ మంత్రివర్యులు, డైనమిక్ మంత్రివర్యులు నారా లోకేష్ గారి, అలాగే మన స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆదేశాలతో ఈరోజు ఈ రాష్ట్రంలో, అలాగే మన ఈ పాలకొల్లు నియోజకవర్గంలో మన ఈ యొక్క yalamanchili గ్రామంలో విజ్ఞాన్ స్కూల్, అలాగే యాజమాన్యం మన అడబాల శ్రీమన్నారాయణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెగా పేరెంట్స్ కార్యక్రమానికి, మీటింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్కి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం. నా పేరు పీతల శ్రీనివాస్, ఈయన పేరు పాలంకి నాయుడు. మమ్మల్ని మినిస్టర్ గారు మీ స్కూల్ని సందర్శించి అసలు ఇక్కడ ఎలా జరుగుతుంది, ఈ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అని కనుక్కోమంటానికి వచ్చామాట. ఎందుచేతనంటే మేము మార్నింగ్ 9 గంటలకు వచ్చాం. మన సార్ని కూడా కలిసినప్పుడు చాలా ఆనందం వేసింది. 450 మంది పిల్లలు ఈ స్కూల్లో ఉండి ఇంత ఒబీడియంట్గా yalamanchiliలో ఇంత పెద్ద స్కూల్ ఉంది అంటే మేమే ఆశ్చర్యపోయాం. ఎందుకంటే ఇప్పుడు 100 మంది ఉంటే కూడా పెద్ద ప్రచారం సోషల్ మీడియాలో కానివ్వండి, అలాగే పెద్ద పెద్ద హోర్డింగ్స్ వేసి చాలా హడావిడి చేస్తారు. కానీ ఎక్కడో నవరసపురం నుంచి ఏనుగోళ్ళంక, బాడవ, చించినాడ, అలాగే మన యలమంచిలి ఈ పరిసర ప్రాంతాల నుంచి, యలమంచిలి లంక నుంచి కూడా మా ఫ్రెండ్ అందరూ కూడా, వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు. అందరూ కూడా అసలు ఏ ప్రచార ఆర్భాటం లేకుండా ఈ విధంగా సుమారుగా అంటే వారు దగ్గర నుంచి 25 సంవత్సరాలు అంతకు ముందు ఒక 5 సంవత్సరాలు అంటే 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ స్కూల్ నడుస్తుందంటే మాకే చాలా ఆశ్చర్యం వేసింది. నిజంగా ప్రొద్దుట ఆయనకి నేను 8 o'clock phone చేశాను, సార్ స్కూల్ మీ స్కూల్కి మా మంత్రివర్యులు మీ స్కూల్కి వెళ్ళమన్నారు అంటే, సార్ ఎంతమంది ఉంటారు స్టూడెంట్స్ అన్నాను. 450 మంది అన్నారు. నేను ఎవరో ఫోన్ చేసి తమ్ముడు ఇలాగా పలానా స్కూల్ అంట 450 మంది, యలమంచిలిలో 450 మంది ఉన్నారా స్కూల్, అలాంటి స్కూల్ ఎక్కడ ఉందన్నా ఉత్తిదే అంటున్నాడు. తీరా ఇక్కడికి వచ్చేటోడికి తెలిసింది మాకు. నిజంగా చాలా సంతోషం అండి. మీరు ఎంతో మందికి ఏదైతే ఉద్యోగులుగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని కూడా చూసాం. వాళ్ళని కూడా మీరు వారిని ఆదుకున్నందుకు మా తరపున కూడా మా మినిస్టర్ గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన రామానాయుడు గారు ఎందుకంటే పాలకొల్లు నియోజకవర్గం అంటే ఆయనకు ప్రాణం, మీ అందరికీ తెలుసు. మీ ఆశీర్వాదంతో 3 సార్లు ఆయన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర మంత్రిగా ఎంత బిజీగా ఉన్నా కూడా 400 కోట్లు ఇక్కడ మన నియోజకవర్గంలో పెట్టి ఆయన అభివృద్ధి సంక్షేమాన్ని మన వైపు నడిపిస్తున్నటువంటి శ్రీమన్నారాయణ గారికి మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆయన కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ఉంటారు. ఆయన కూడా మేము మొన్నే మా వాళ్ళందరూ కలిసి, మా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అందరూ కలిసి ఆయన భక్తి భావాన్ని చూసి మనకి శివాలయంలో చైర్మన్ గా కూడా ఇచ్చారు. మంత్రి గారికి ఈయనంటే చాలా అభిమానం. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి ఆ భక్తి కార్యక్రమాలతోటి మీరు ఎవరికి ఆయన్ని మాత్రం మెయిన్ సపోర్ట్ చేయండి అని చెప్పారు. అదే విధంగా ఆ చైర్మన్ గా ఇచ్చాం. ఖచ్చితంగా మీ తల్లిదండ్రులకి పూర్తిగా ఈ ప్రభుత్వం అండదండలు ఉంటుంది. అలాగే మన రామానాయుడు గారు అండదండలు ఎప్పుడు ఉంటాయని మీరు ఎల్లవెల్లలా ఆశీర్వదించాలని కోరుతూ మీ పేరెంట్స్ కి అలాగే పిల్లలందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. Thank you.
అక్షరం అమ్మ వంటిది, బ్రతుకు నేర్పే తండ్రి వంటిది. అక్షరం అమ్మ వంటిది, బ్రతుకు నేర్పే తండ్రి వంటిది. అజ్ఞానపు మసక చీకట్లో నువ్వుంటే నడక నేర్పి బాట చూపి ముందుకు నడిపేది. అజ్ఞానపు మసక చీకట్లో నువ్వుంటే నడక నేర్పి బాట చూపి ముందుకు నడిపేది. అక్షరం అమ్మ వంటిది, బ్రతుకు నేర్పే తండ్రి వంటిది.
మదిలో భావాలకు రూపం ఇచ్చేది, మాటరాని తలపులకు అర్థం తెలిపేది. మదిలో భావాలకు రూపం ఇచ్చేది, మాటరాని తలపులకు అర్థం తెలిపేది. అక్షరం ఒక్కటే భావం తెలిపేది, ఊహలకు ఊసులకు పాటను ఇచ్చేది, ఊహలకు ఊసులకు పాటను ఇచ్చేది. అక్షరం అమ్మ వంటిది, బతుకు నేర్పే తండ్రి వంటిది.